Incubation Center. Interactive sessions. NK++ Grade University, KL, deemed to be university.
Hi, hello, నమస్తే, welcome to RTV Business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనిల్ కుమార్ గారు. లేటెస్ట్ స్టాక్ మార్కెట్కి సంబంధించి ఎన్నో అప్డేట్స్ అండ్ చాలా విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. Let me welcome him. Hi అండి అనిల్ కుమార్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి. Thank you, thank you for inviting me.
Yes అండి, thanks a lot. So stock market ఇక్కడ హాట్ టాపిక్గా ఉంది ఫ్రమ్ లాస్ట్ 3 డేస్ చూసుకున్నట్లయితే. So India has become like fourth largest stock market globally. So ఇదైతే ఒక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి ఇయర్ బిగినింగ్లో మనం చూసుకున్నట్లయితే. అసలు ఎందుకు, ఎలా, how it happened అంటారు?
So it's very important actually. ఏంటంటే లాస్ట్ మెనీ రీజన్స్ ఉన్నాయి. First thing to start with, now we're fourth biggest behind ఏమంటారు మన US, which is close to 51 trillions ఉంది market cap, total stock market, వాళ్ళ అన్ని కంపెనీస్ కలిపి market cap, followed by China, which is close to 8.5. తర్వాత జపాన్ 6.2 సంథింగ్ ఉంది. తర్వాత అంటిల్ now Hong Kong ఉండింది $4.1 trillion, but now we beat them, అంటే మనం we cross them. So this few days, next ఒక 1.5 month వరకు will be fourth, fifth, fourth, fifth, we'll might juggle. But ఏంటంటే we might for sure మనం ఈ కంపల్సరీ ఇయర్ కంపల్సరీ ఇదే ఫోర్త్ పొజిషన్లో ఉంటాం, అండ్ వన్ ఆర్ టూ ఇయర్స్లో we might cross, even Japan cross చేసి థర్డ్ కూడా వెళ్తాం. దీనికి మెనీ రీజన్స్ ఉన్నాయండి. ఎందుకు అంటే one thing, most of the like Hong Kong కానీ ఈవెన్ చైనా కానీ most of the markets last year మంచిగా పర్ఫామ్ చేయలేదు, but whereas Indian stock market has performed exceptionally well, close to 14-15% grow అయింది. అండ్ అదే కాకుండా, సో ఆబ్వియస్లీ 15% గ్రో అయింది ఎగ్జిస్టింగ్ మార్కెట్ క్యాప్. చాలా కంపెనీస్ లిస్టింగ్ కూడా వచ్చాయి. సో అండ్ మన కార్పొరేట్ గ్రోత్ బాగుంది, కార్పొరేట్ ఎర్నింగ్స్ బాగున్నాయి. సో అండ్ ఆల్సో కొత్త కంపెనీస్ కూడా రెడీ ఉన్నాయి మార్కెట్కి. ఇప్పుడు చూస్తే ఆన్ యావరేజ్ లాస్ట్ ఇయర్లో at least one or two companies per month, కొన్ని ఇంక ఈవెన్ కొన్ని మంత్స్లో త్రీ ఫోర్ కంపెనీస్ కూడా లిస్ట్ అయ్యాయి. So all of them, if not all of them, at least 50-60% అయితే మంచిగా పర్ఫామ్ చేశాయి. సో this కొత్త కంపెనీస్ రావడం వల్ల కూడా మార్కెట్ క్యాప్ యాడ్ అవుతుంది. అండ్ మన ఓన్ యాజ్ సచ్ మా అన్ని companies on average 15% grow అయింది. సో దీనివల్ల, and at the same time Hong Kong actually last year perform చేయలేదు, నెగిటివ్ ఉండింది market. So that's why they have come down. But as going forward will be more companies are lined up now, many more companies are mid caps వస్తున్నాయి, చాలా కంపెనీస్, చిన్న కంపెనీస్ కూడా లిస్టింగ్ రెడీగా ఉన్నాయి. So this will go on. And important ఏంటంటే మన as a emerging market, India is attracting good FPI investment, అంటే పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అంటారు. సో ఇన్వెస్టర్స్ కూడా వాళ్ళు కూడా తెస్తూ ఉన్నారు. సో ఫారిన్ ఇన్వెస్టర్స్ కూడా మార్కెట్లో డైరెక్ట్గా పెడుతున్నారు. So that always adds అంటే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, రీటైల్ అందరూ వాళ్ళతో పాటు వాళ్ళు కూడా వచ్చినప్పుడు ఏమవుద్దంటే markets will grow. And especially this year we have very important elections, general elections ఉన్నాయి. సో this will usually, ఏమంటారు, గైడ్స్ నెక్స్ట్ 5 ఇయర్స్ మార్కెట్ ఎలా వెళ్ళబోతుంది. సపోజ్ అంటే స్టేబుల్ గవర్నమెంట్ వస్తుంది అనుకోండి, most probably usually stable government అంటే కంటిన్యూస్ సేమ్ గవర్నమెంట్ మళ్ళీ వచ్చింది అనుకోండి, it usually says, because that gives authority ఏంటంటే వీళ్ళు కరెక్టే చేశారు, మళ్ళీ అదే చేస్తారు. అలాంటప్పుడు ఇంకా మార్కెట్ ఇంకా పెరగచ్చు. సో మేబీ కొత్త గవర్నమెంట్ వస్తే చెప్పలేం, అంటే they might stop, ఇప్పటివరకు జరుగుతున్న ప్రోగ్రెసివ్ పాలసీస్ ఆపచ్చు అని భయం కావచ్చు. అప్పుడు మార్కెట్స్ మైట్ పడిపోవచ్చు. But usually as from current పొలిటికల్గా అన్ని చూస్తే మాత్రం మళ్ళీ సేమ్ ఎన్విరాన్మెంట్ ఇలాగే ఉంది కాబట్టి we should not have any problem. So markets, I'm sure next 1 or 2 ఇయర్స్లో there won't be surprise if we become third also. Fourth నుంచి థర్డ్ అవుతాము. అండ్ యాజ్ ఎ పాపులేషన్ కూడా మీరు చూసుకుంటే అందరూ లాంగ్ టర్మ్ సేవింగ్స్ కూడా అలవాటు పడ్డారు. సో ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్సే కానీ రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా లాంగ్ టర్మ్ మార్కెట్స్లో పెట్టడానికి ఐదర్ డైరెక్ట్గా స్టాక్స్లో వాళ్ళే కొనడానికి కానీ, ఆర్ త్రూ మ్యూచువల్ ఫండ్సే కానీ, త్రూ యూలిప్స్ ద్వారా, త్రూ అదర్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా పెడతా ఉన్నారు. సో మీరు లాస్ట్ 1 ఆర్ 2 ఇయర్స్ చూసుకుంటే ఫారిన్ డైరెక్ట్ మనీ రాకపోయినా, అంటే సారీ, ఎఫ్పిఐ మనీ రాకపోయినా స్టాక్స్లోకి మన మార్కెట్ is growing, because మన ఎవ్రీ ఇయర్, ఎవ్రీ మంత్ ఒక 20-30 థౌసండ్ క్రోర్స్ మన ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, రీటైల్ ఇన్వెస్టర్సే ఇన్వెస్ట్ చేస్తూ పోతూ ఉన్నారు. So we won't have until ఈ బయింగ్, మన ఇంటర్నల్ బయింగ్ ఉన్నంత వరకు markets will do good. So పక్కా ఇది ఇంకా గ్రోత్ ఇలాగే పెరుగుతుంది అనమాట. Will become and more companies ఇదే చూస్తూ ఉంటే చూసి ఏంటంటే lot of companies which are ready, అంటే మార్కెట్ నుంచి డబ్బులు రేస్ చేసి మార్కెట్లో లిస్ట్ అవ్వడానికి కూడా రెడీగా ఉన్నాయి చాలా companies. So our markets will be stable, I think robust also and dynamic next few years. So we should, అంటే this is a cycle where we're probably, అంటే పీక్లో లేము. ఇంకా ఒక 10-15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా మన మార్కెట్స్ will అంటే ఇలాగే గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. Because people అందరికీ ఎక్కడ పెట్టుకోవాలి, అందరూ రియల్ ఎస్టేట్ నమ్మరు, అందరూ గోల్డ్ నమ్మరు. So lot of people are diversifying into stocks కాబట్టి so they will keep on be, I think I won't be surprised ఒక 10 years down the line will be second after US also.
Stock market.
Reason ఏంటంటే చైనా ఇప్పుడు 8.31 ఉంది last year.
Yeah, it's not That well?
Yes, yeah, China actually ఏమైంది, లాస్ట్ 1 or 2 years తీసుకుంటే వాళ్ళ stock markets are not doing good. Last year 14-15% down అయింది. లాట్ ఆఫ్ కంపెనీస్ అర్నింగ్స్ బాగాలేవు. సో ప్యూర్గా తీసుకుంటే అర్నింగ్స్ బాగాలేవు. సో అండ్ వాళ్ళ గ్రోత్ రేట్ కూడా తగ్గింది. సో ఇవన్నింటి వల్ల so markets have not performed well. And also last year ఏం చూసామంటే చైనా అంటే కంపెనీస్ మార్కెట్స్లో కూడా ఇన్వాల్వ్ అవుతుంది గవర్నమెంట్. సో that also అట్లా ఇన్వాల్వ్ అవ్వడం అనేది ఫారిన్ ఇన్వెస్టర్స్కి usually is not considered good. So ఎంత మార్కెట్స్ ఇండిపెండెంట్గా ఉంటేనే foreign investors, whether it's direct కానీ ఆర్ FPI కానీ ఏదైనా, they would like to, because మా గవర్నమెంట్ వచ్చి ఇన్వాల్వ్ అవ్వడం అనేది is not a good sign అనమాట.
Yeah.
So అది జరిగింది అలీబాబా కేసులో, మల్టిపుల్ కేసులో. అందుకోసమే last year was not good. And even వాళ్ళ real estate was not well, అంటే లాట్ ఆఫ్ అన్సోల్డ్ ఇన్వెంటరీ ఉండింది. సో ఇన్ రియల్ ఎస్టేట్ బాగుండకపోతే బ్యాంక్స్ కూడా పర్ఫామ్ చేయవు. So it so happened.
Yes.
So అంటే they are వాళ్ళ రిజర్వ్ బ్యాంక్ చైనీస్ మా బ్యాంక్స్ కూడా ట్రై చేస్తుంది ఫస్ట్ టైం. ఇప్పుడు రీసెంట్గా ఫ్యూ డేస్ బ్యాక్ వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ కట్ చేశారు, so that maybe more money comes into the market, more spending happens అని. So they are hopeful, they want to boost, అంటే డొమెస్టిక్ వాళ్ళది కూడా గ్రోత్ పెరగడానికి they also cut the interest rates అనమాట. సో లెండింగ్ పెరుగుతుంది, అంటే జనాలు అప్పు ఎక్కువ తీసుకుంటారు బ్యాంక్స్ నుంచి. అండ్ బ్యాంక్స్ ఆల్సో ఈ రేట్, ఈ రెపో రేట్, అది రిజర్వ్ రేట్ కట్ చేశారు కాబట్టి అడిషనల్గా ఒక $200 బిలియన్ మనీ మార్కెట్లోకి వస్తుందన్నమాట. దానివల్ల మార్కెటింగ్ అంటే జనరల్గా యాజ్ ఎ ఎకానమీ పెరుగుద్ది, పీపుల్ స్పెండ్ చేస్తారని హోప్తో చైనా కూడా చేసింది. And actually that might even ఇండియాలో కూడా or across the world కూడా ఇంట్రెస్ట్ రేట్స్ పెరిగాయి లాస్ట్ వన్ ఇయర్ తీసుకుంటే. బట్ ఒక లాస్ట్ ఫ్యూ మంత్స్, ఒక లాస్ట్ 1 or 2 quarters నుంచి స్టేబుల్ అయ్యాయి. They might come down అనేది అందరి ఎక్స్పెక్టేషన్ అనమాట, ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గచ్చని. సో ఇంట్రెస్ట్ రేట్స్ యూజువల్లీ తగ్గితే ఏమవుద్దంటే జనాలు ఓవర్ అంటే పెద్ద పర్చేజెస్ ఏమైనా చేయాలి, హోమ్ లోన్సే కానీ ఏమైనా సరే, ఆర్ ఈవెన్ కంపెనీస్ కూడా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకున్నప్పుడు ఇంట్రెస్ట్ రేట్స్ తక్కువ ఉంటే they might borrow the money more. Borrow చేసిన మనీని ఆబ్వియస్లీ మళ్ళీ స్పెండ్ చేస్తారు. Usually that's a way to increase economy size అనమాట. సో అంటే ఇది జరగచ్చు. ఇప్పుడు చైనా స్టార్ట్ చేసింది కాబట్టి even other economies might start doing అనమాట. So it's a good thing only. But yeah, they have not performed well for especially last year అయితే 1 or 2 years నుంచి.
Yeah.
Yeah.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.